నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో బంపర్ విక్టరీ సాధించినటువంటి Chandrababu నాయుడు ఇక ఇప్పుడు Telangana Politics ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. చాలా రోజుల తర్వాత ఇటీవల ఎన్టీఆర్ భవన్లో ఆయన అడుగుపెట్టడం పెద్ద ఎత్తున ఇక్కడ తెలంగాణ శ్రేణుల్ని ఉత్తేజపరిచారు. తెలంగాణలో కూడా పార్టీని మళ్ళీ ట్రాక్ మీదకి తీసుకొచ్చేందుకు పెద్ద ఎత్తున ఇవాళ తెలుగు తమ్ముళ్ళలో కూడా భరోసా ఇస్తూ కొంత ముందుకు కదులుతారు Chandrababu నాయుడు. ప్రస్తుతానికి టార్గెట్ జిహెచ్ఎంసీగానే ముందుకు కదులుతున్నాడు. మరోవైపు తెలంగాణలో ఎటుతిరిగైనా స్థానిక సంస్థల ఎన్నికల్లో స్పష్టంగా కొంత టీడీపీని పూర్వవైభవం తీసుకొచ్చాక కూడా అడుగులు వేయాలనే ఒక ఆలోచన కనిపిస్తుంది. ఈ క్రమంలో కోల్పోయినటువంటి చోటే తిరిగి సాధించుకోవాలనే వ్యూహంతోనే తెలంగాణలో మూలకు పడిపోయినటువంటి సైకిల్ను తిరిగి రేస్లో పెట్టేందుకు Chandrababu నాయుడు మాస్టర్ స్కెచ్ వేయబోతున్నట్టుగా టాక్ అయితే వినిపిస్తుంది. వాస్తవానికి కూడా Chandrababu నాయుడు ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడ అది సాధించుకోవటమే ఆయన ప్రధాన సిద్ధాంతం. సో అది ఆయన చాలాసార్లు అనేక సందర్భాలు ఆయన స్పీచ్లో కూడా ఇదే అంశాన్ని చెప్తూ ఉంటారు. మరోవైపు Chandrababu మాస్టర్ స్కెచ్ మాత్రం ఖచ్చితంగా ఇవాళ తెలంగాణలో టీడీపీకి పాగా వేయబోతున్నట్టు తెలుస్తుంది. పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు పసుపు శ్రేణులను అందరినీ ఒక తాటిపై తీసుకొచ్చి పరుగులు పెట్టించే బాధ్యతలను కూడా తన కోడలైనటువంటి నారా బ్రాహ్మిణికి అప్పగించబోతున్నారని కూడా పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. అంటే బ్రాహ్మిణిని టీటీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించే ఆలోచనలో ఉన్నట్టుగా పొలిటికల్ కారిడార్స్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇందుకు నారా లోకేష్, బాలకృష్ణ సైతం కొంత గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా సుముఖత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఇదే విషయంలో ప్రస్తుతం తెలంగాణ తెలుగుదేశం నేతలు బ్రాహ్మిణితో చర్చలు జరుపుతున్నట్టుగా కూడా కొంత ప్రచారం అయితే సాగుతోంది. అయితే గత వారం హైదరాబాద్లో Chandrababu పర్యటన రాష్ట్ర రాజకీయాల్లోనే పెద్ద ఎత్తున పొలిటికల్ హీట్ను రాజేసింది. తెలంగాణలో టీడీపీ పాత్ర ఇలా ఉండబోతుందో కూడా అనే దానిపై తెలుగు తమ్ముళ్ళు Chandrababu కు స్పష్టమైనటువంటి సంకేతాలు ఇచ్చారు. త్వరలోనే మరోసారి రాష్ట్ర నేతలతో భేటీ అవుతానంటూ కూడా ఆయన భరోసా ఇచ్చారు. ఇదే సమయంలో ఇక్కడ పార్టీని నేతలు విడిపోయినటువంటి నేపథ్యంలో కానీ కార్యకర్తలు వీడలేదని బలమైనటువంటి నమ్మకంతో ఉన్నటువంటి Chandrababu పార్టీని పునరేకీకరణ చేసేందుకు మొత్తం బ్రాహ్మినికి కీ రోల్ అప్పగించినట్లు కూడా మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో చక్రం తిప్పుతున్నటువంటి నేతల్లో చాలామంది సీనియర్ నాయకులు ఎన్టీఆర్ అభిమానించేటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో పార్టీ యాక్టివ్గా అయితే ఖచ్చితంగా కూడా వాళ్ళందరూ కూడా టీడీపీతో అడుగులు వేసే అవకాశాలు ఉంటాయి. ఇక పార్టీ యాక్టివ్గా లేకపోవడంతోనే వారంతా కూడా చాలామంది పక్క పార్టీలో చేరినటువంటి వ్యవహారం అంటూ కూడా ఇప్పటికే టీడీపీ ఒక అంచనాకు వచ్చింది. అంటే వారిలో ప్రస్తుతం Congress లో ఉన్నటువంటి మంత్రి తుమ్మల, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి ప్రకాష్ గౌడ్, అరకెపూడి గాంధీ ఇటీవల Chandrababu తో కూడా భేటీ అయ్యారు. అక్కడి నుంచి కూడా కొంత పొలిటికల్లో స్పైసీ స్టోరీస్ కొంత కనిపిస్తారు, టీడీపీలో వాళ్ళందరూ కూడా జాయిన్ అయిపోతారంటూ కూడా. ఎందుకంటే ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో టీడీపీ క్రేజ్ను మరోసారి గుర్తు చేసిందనే టాక్ వినిపిస్తోంది. ఇదే సమయంలో రాష్ట్రంలో నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఇక బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో తమ ఉనికిని కోల్పోవడం, ఆ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ భర్తీ చేసేలా కూడా మిషన్ తెలంగాణకు Chandrababu ప్రణాళికలు సిద్ధం చేసినట్టుగా కూడా కొంత జోరుగా చర్చ సాగుతోంది. సో గత ఏడాది Chandrababu ను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అరెస్టు చేసినటువంటి సమయంలో లోకేష్ని సైతం అరెస్ట్ చేస్తారనే ప్రచారం జరిగింది. అలాంటి క్లిష్ట పరిస్థితిలో టీడీపీకి కొంత ఆల్టర్నేటివ్ నేత ఎవరు అనే అంశంపై చర్చకు వచ్చినప్పుడు నారా బ్రాహ్మిణి పేరు ప్రధానంగా అప్పట్లో చర్చకు వచ్చినటువంటి పరిస్థితి. ఆ సమయంలో లోకేష్ ఢిల్లీలో ఉంటూ వ్యవహారాలు చక్కబెడుతుంటే బ్రాహ్మిణి మాత్రం ఏపీలో ఉంటూ ఓవైపు అత్త భువనేశ్వరికి ధైర్యం చెప్తూనే మరోవైపు ప్రభుత్వంపై నిరసన కార్యక్రమాల్లో పార్టీ శ్రేణులకు కదం తొక్కేలా చేయడంలో కూడా నారా బ్రాహ్మిణి పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యారనే విషయం కూడా మనం చెప్పుకోవచ్చు. సో నాడు బ్రాహ్మిణి తీసుకున్నటువంటి చొరవతోనే పార్టీ శ్రేణులు వైసీపీకి నిరసన గళాన్ని వినిపించామని హైదరాబాద్లో ఉన్నటువంటి టీడీపీ అభిమానులు, సెటిలర్స్, అట్లాగే IT employees అందరూ కూడా ఏకం చేయడంలో ఆమె పాత్ర ముఖ్య భూమిక పోషించిందని కూడా అభిప్రాయాలు పెద్ద ఎత్తున వాళ్ళ పార్టీలో వినిపిస్తున్నటువంటి మాట. ఇటువంటి నేపథ్యంలో తెలంగాణలో పార్టీ పగ్గాలు కనుక నారా బ్రాహ్మిణికి అప్పగిస్తే ఖచ్చితంగా ఇవాళ Chandrababu అనుకున్నట్టుగా టీడీపీకి పూర్వవైభవం తెలంగాణ రావడం ఖాయంగా కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో Chandrababu ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్టుగా కూడా మనకు ఉంది సమాచారం. ఇట్లాంటి సందర్భాల్లో Chandrababu ఆలోచిస్తున్నట్టుగా నారా బ్రాహ్మిణికి వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటాయిస్తే ఖచ్చితంగా టీడీపీ తెలంగాణలో రాజకీయంగా ఒక చరిత్ర సృష్టించే అవకాశాలు లేకపోలేదు. మరోవైపు Chandrababu నాయుడు ఈ నెల 19వ తారీఖున మరోసారి తెలంగాణ పర్యటన రాబోతున్నట్టు కూడా మనకి వార్తలంతా ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో సో ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు ఎవరవుతారనే చర్చ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో నడుస్తూ ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఇప్పటికే మల్లారెడ్డి పేరు జోరుగా చర్చనీయాంశంగా మారుతోంది. ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి టీటీడీపీ అధ్యక్షుడు అవుతారనే ఒక చర్చ జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో టీడీపీ అధినేతగా ఉన్నటువంటి Chandrababu నాయుడు ఆలోచనల ప్రకారం పార్టీలో క్రియాశీలకంగా ఉంటూ పార్టీని నమ్మినటువంటి లాయల్గా ఉన్నటువంటి వ్యక్తులు, కొంతమంది మహిళా నేతలు కూడా ఇందులో పోటీ పడుతున్నటువంటి సందర్భం ఉంది. ఇట్లాంటి నేపథ్యంలో ఎవరు టీడీపీ అధ్యక్షుడు అవుతారనేది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. ఇట్లాంటి సందర్భాల్లో కొంత యాక్టివ్గా ఉన్నటువంటి నారా బ్రాహ్మిణి అధ్యక్షుడికి చేదోడు వాదోడుగా తెలంగాణ నిలిస్తే ఇప్పటికే క్యాడర్ అంతా కూడా బలంగా ఉన్నటువంటి పార్టీగా ఇక లీడర్లు కూడా కొంత తయారు చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి సందర్భాల్లో సంక్షోభ సమయాల్లో ఖచ్చితంగా నారా బ్రాహ్మణి లాంటి వాళ్ళకి ఇస్తే ఖచ్చితంగా పార్టీ ట్రాక్ ఎక్కి పరిగెత్తడంలో ఎటువంటి అనుమానాలు ఉండవు అనేది వాళ్ళ Chandrababu యొక్క భావన. చూద్దాం మరి భవిష్యత్తులో నారా బ్రాహ్మణికి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇస్తే ఖచ్చితంగా తెలుగుదేశం తెలంగాణలో పుంజుకునే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మీరు కూడా తెలంగాణలో తెలుగుదేశం పుంజుకుంటుందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూమ్ తెలియజేయండి. For more videos please watch hashtag.